ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా నుదుటిని తాకు, నీ తలరాత ఈరోజే మారుతుంది. నీ యొక్క కర్మలన్నీ కూడా దూరం అవుతాయి, అదృష్టాలు నీ ఇంట అడుగు పెడతాయి, నీకున్న సమస్యలన్నీ కూడా తీరి నీ కష్టాల నుంచి నువ్వు బయటపడి జీవితంలో ఆనందంగా ఉంటావు. దీనికి అన్నింటికీ కూడా ఒకే ఒక్క మార్గం, ఈ రోజున నువ్వు నా నుదుటిని తాకటం. బాబాగారి యొక్క సందేశంలో మీరు పూర్తి ఆంతర్యాన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలండి. ఫుల్ వీడియో కోసం కింద మీకు @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే.